ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఏపీలో పొలిటికల్ బీపీ పెరుగుతోంది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో వాలంటీర్ల పేరుతో వార్ షురు అయింది. అది వైసీపీ టీడీపీ వర్గాల మధ్య వీధి పోరాటాలకు దారితీసింది. చివరకు పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు చేరింది.
ఇప్పటికే ఎలక్షన్ హీట్తో రాజకీయాలు వేడెక్కిన నేపథ్యంలో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. వైసీపీ ఆఫీసులో వాలంటీర్లతో సమావేశం పెట్టారన్న సమాచారంతో టీడీపీ శ్రేణులు అక్కడకు వెళ్లడంతో ఒక్కసారిగా ఉద్రిక్తత ఏర్పడింది. తమ ఆఫీస్పై దాడి చేశారంటూ వైసీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. రెండు వర్గాలు పోటాపోటీగా ఆందోళన చేపట్టాయి. చివరకు వైసీపీ టీడీపీ పంచాయతీ నల్లపాడు పోలీస్ స్టేషన్కు చేరింది. ఇక్కడ రెండు వర్గాల మధ్య మళ్లీ ఘర్షణ చెలరేగింది. టీడీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జి రామాంజనేయులు కారుపై దాడి జరిగింది. ఇదే ఘర్షణలో వైసీపీ కార్యకర్త చేతికి గాయాలయ్యాయి.
ఉంటే ప్రెస్ మీట్ పెట్టి నిలదీసి అడగాలి కానీ ఇటు చేయొచ్చా?
తర్వాత ఎస్పీ కార్యాలయం దగ్గర వైసీపీ నేతలు కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ప్రత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జి రామాంజనేయులను అరెస్టు చేయాలంటూ ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. పోలీసుల ఎంట్రీతో గొడవ సద్దుమణిగింది. ప్రత్తిపాడులో వాలంటీర్లతో వైసీపీ నేతలు సమావేశం పెట్టారని టీడీపీ నేతలు ఆరోపించారు. దాని గురించి ఆరా తీయడానికి వెళ్తే తమపై దాడి జరిగిందన్నారు వాళ్ళు. ప్రజల్ని మభ్యపెట్టే వాలంటీర్లపై దాడులు జరిగితే దానికి తాము బాధ్యులం కామన్నారు టీడీపీ నేతలు.
మీకు గుణపాఠం ఎలా చెప్పాలో కూడా మాకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలి. అధికారులు చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
మీరు వెళ్ళి వాళ్ళని ప్రలోభ పెట్టాలని చూస్తే రేపు వాళ్ళు మిమ్మల్ని ఇళ్లల్లో పెట్టి తలుపేసి ఏదన్నా చేస్తే దానికి మేము బాధ్యులం కాదు.
టీడీపీ నేతల ఆరోపణలకు వైసీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. ప్రత్తిపాడు వైసీపీ ఆఫీసులో వాలంటీర్లు లేకపోయినా ఉన్నట్లుగా టీడీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారన్నారు.
కానీ అక్కడేదో వాలంటీర్స్ మీటింగ్ జరుగుతుందని ఒక నెపంతో వాలంటీర్స్ ఎవరు లేరు, కేవలం పది మంది లోపలే ఉన్న కిరణ్ కుమార్ గారి ఇంట్లో వాలంటీర్స్ మీటింగ్ అనే ఒక వంకతో వచ్చి అటాక్ చేయటం అనేది చాలా దారుణమైన విషయం.
ఆయనకి భయం చోటు చేసుకుంది. ఫస్ట్ భయం అనేది వచ్చింది. ఏమీ లేకుండా నా ఇంటి వరకు రావాల్సిన అవసరం లేదు. నిజంగా ఆయన దగ్గర అంత దమ్ము ధైర్యం ఉంది. ఆల్రెడీ పాపం మొదట్లో ఒకరు అన్నారు, ఆ బలం సరిపోక పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆ బలం సరిపోలేదని సెంట్రల్ బలం కూడా తెచ్చుకున్నారు. ఇంకా బలం సరిపోక ఆయనకి ఎక్కడో అభద్రతా భావం వచ్చి ఆయన నా ఇంటికి దా దాడి చేయడం జరిగింది.
వైసీపీ టీడీపీల మధ్య పొలిటికల్ బాంబు వత్తినంటించింది వాలంటీర్ల రగడ. అది రాజుకొని రాజుకొని రాజకీయ రణరంగానికి దారితీసింది.